హాయ్ గైస్, మేమైతే వేములవాడకు వస్తున్నాం. ఈ రోజు గణపతుల నిమజ్జనం అవుతుంది. డ్రైవర్ రాజు హాయ్ ఫ్రెండ్.
హాయ్
మా వాళ్ళు అయితే ఇంటికి వస్తున్నారు. నేను మొత్తం వీడియో లైవ్ లో పెట్టలేదు, లైవ్ లో పెడితే అంత కింది మీద అవుతుంది. ఓ చూడు మొత్తం కింది మీద అవుతుంది. నేనైతే ఓ గాడుపు బీభత్సంగా చల్లగా వస్తుంది. టైం అయితే రాత్రి రెండున్నర అవుతుంది. ఎవరు మా వాళ్ళు కాదు. చూడు ఫ్రెండ్, ఎంత చీకటి ఉంది, చీకట్లో చూద్దాం. మీ అందరి కోసం వీడియో తీయాలనుకుంటున్నా. ఇట్లానే ఉంటారు. ఒకడు మా వాళ్ళు వస్తారు. ఆల్మోస్ట్ ఛార్జింగ్ అయితే ఉంది. మీ అందరికి వినబడుతుందా ఫ్రెండ్స్ లైవ్? మా వాడు ఒకడు అత్త అన్నాడు ఫ్రెండ్, ఇంకొకడు అత్తనే లేడు. వాడు వెనకన వేయండి. ఆల్రెడీ ముందట నలుగురు ఐదుగురు వేరు. మా వాడి కోసం ఎప్పుడు లేట్ నచ్చినాక చూపెడతారు. ఇంకా అత్తనే లేడు. బ్యాక్ కెమెరా పెడదామంటే బ్యాక్ కెమెరా రాదు. సో చూడు అక్కడ అన్ని బస్సులు వస్తున్నాయి నాకు. కానీ మా వాడైతే జాడనే లేడు ఆడ. ఏడా ఆయన ఎప్పటికింతే వాళ్ళ పట్టుకొని పోవద్దు అసలుకి. పట్టుకొని పోయినామంటే ఇక మొత్తం అయితే రాజు ఇంకోసారి అయితే మనోడు అద్దే అద్దు, నిజం చెప్తున్నా.
ఏ తీసుకపోవాలి తప్పది.
తీసుకోపో నువ్వు, మీరిద్దరు జబ్బలా. ఏడు ఏడున్నాడు ఒకసారి ఫోన్ చేయి.
ఇదిగో అదేంది
ఏడున్నాడు అడుగు, ఫోన్ చూస్తే చేస్తున్నాం. ఏడు అత్తడా రాడా ఏంది కథ నాకు అర్థం. ఏడున్నావు
ఇదారు
కిదర్ అయితే హిందీలో మాట్లాడుతున్నా.
రఘు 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 అంబేద్కర్.
ఏ గాయస్ అందరు మొత్తం మొత్తం పోతుర్రు వెమ్లాడకు అందరూ.
రఘు అంబేద్కర్.
మొత్తం ఎట్లా బీభత్సంగా పోతుర్రు అంటే అందరు ఒక్కసారి చూడు రాగు.
ఆగినాం ఆగినాం.
మొత్తం అందరు వెమ్లాడకే.
బాయ్ జై బోలో.
బోలో గణేష్ మహారాజ్కి అందరు పోతూనే ఉన్నారు. మావాడు అసలు ఏడాకి వచ్చిందట.
గిన్నె
నాకు లేట్ అవుతుందట. వినాయకులు అన్ని పోతాయి మళ్ళా. నైట్ రోడ్డు మీద వెయిటింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఇది రఘు అంబేద్కర్
అమ్మతోటి రగుడు కాడ ఇంకా అత్తలేడు మావాడు. చూద్దాం ఎంతసేపటి వరకు వస్తాడో. ఆడ వీడియోలు అన్ని తీయాలి, గణపతులు అన్ని పోతున్నాయి అని చెప్పినా చూస్తా ఇంటలేడు. సో చూడు ఏడాకి వచ్చిండో చూడాలి. ఇక అన్ని వస్తున్నాయి పోతున్నాయి. మన కారం కొడుతురు, మన మధ్యలో పోతే కష్టం వేసేస్తారు మరి. ఏడి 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 వేగనార్ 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 ఇలా అత్తు రాలే కావచ్చు, నాకు తెలిసి డౌట్ వస్తుంది. ఏ అచ్చిల్లి వాయిస్ గీళ్ళే వీళ్ళ కోసం ఆయన దీనికోసం ఆయిల్లు
హలో హలో
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
మంచిగా ముఖం పెట్ట పాలు ఫ్రెండ్స్. ఇక పోదాం నడురి. హాయ్ నడు, లేట్ అవుతుంది నడురి. పాప పాప ఫ్రెండ్స్ మీ అందరు చూసిల్లు కదా వాళ్ళే. ఇక పోయి మొత్తానికైతే గణపతులు చూసేసి మొత్తం వీడియోస్ అన్నిటిని కూడా నేను చూసేద్దాం. నేను పోయే లోపల చూడుర్రి. ఒక్కసారి ఈ రోడ్డు కనుక ఎట్లా దిక్కించుకున్నారంటే మీరు పరిచయం అవుతారు.
ఏం పడతారు
మొత్తం ఇక్కడ చీకట ఉంటుంది. అందుకే నేను పని చేస్తున్నా. ఆడికైనా కానీ ఆడ మొత్తం చీకటి. మా వాళ్ళు ముందట ఆల్రెడీ పోతూనే ఉన్నారు స్పీడ్గా.
మొత్తం అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, మొత్తం స్పీడ్ వెళ్ళిపోతా ఉన్నాం. అందరూ మా వాడు ఇక్కడ వస్తా ఉన్నారు మొత్తం. గో. మొత్తానికి అయితే గణపతుల నిమజ్జనం మొత్తం చూపెడతా నీకు ఎక్కడెక్కడ ఏమైతున్నాయి. ఎక్కడ వచ్చేసాం మనం? అగ్రహారం. ఫ్రెండ్స్ మీకు అందరికి అగ్రహారం ఇప్పుడు సిటీలో అగ్రహారం ఆంజనేయ దేవుడు ఒక్కసారి చూసుకోండి. అగ్రహారం వచ్చేస్తుంది వచ్చేస్తుంది, అల్టిమేట్ ఉంటుంది.
Government degree college.
Government degree college friends, మీకు అందరు కనబడుతుంది కనబడుతుంది తెలియదు. నాకైతే ఏం అర్థమైతలేదు. అగ్రహారం వచ్చేసింది ఫ్రెండ్స్, మీరు అందరు కూడా ఒకసారి చూసుకోండి. అగ్రహారం దేవుడు వచ్చేసిండు. చూడు అగ్రహారం నాకు వెళ్ళిపోతుంది, పడతా ఉన్నారు వాళ్ళు. వీడియోలో పడతాను పడుతున్నారు, ఎట్లా పడుతున్నారు నాకు అర్థమైతలేదు. పెట్రోల్ బంక్ అన్ని దాటి ఇక్కడ ఫ్రెండ్స్ వచ్చేసినట్టే ఇక మేము సంస్కృతి పాల్గొనం ఫ్రెండ్స్. ఇగో సత్య ఒకసారి హాయ్ చెప్పు సత్తి. ఎంతమంది కనబడుతున్నాడు? కనబడతలేడు చెప్పు.
ఏం కనబడుతుండు?
చేతిస్తున్నావు, కళ్ళద్దాలు కనబడుతున్నాయి.
అంతే కదా, ఒకటే కనబడుతుంది. వాళ్ళు ఏం కనబడుతుంది అయ్యా?
వాళ్ళు ఆల్రెడీ లోపల ఎంటర్ అయ్యారు. మనం బా లేట్ అవుతుంది మనకైతే బాగా.
అదే చక్కగా పోని
ఫ్రెండ్స్ నేనైతే మొత్తం ఎంటర్ అయినా.
బైపాస్ కొట్టు.
బైపాస్ ఎందుకు దక్క ఇళ్ళకెలే సక్క సక్క.
మరి ఎటు కొడతావు? ఇళ్ళకెళ్ళేటు బైపాస్ కొట్టు.
మొత్తానికైతే బస్ స్టాండ్లో ఆగినాం ఫ్రెండ్స్. ఇగో మా సత్తే లేడీ చేసిండు. ఆడేడి సంతకాడేడి
అటు పోయిన ఆడున్నాడు, ఆడ
ఆడున్నాడా? ఇగో మా వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చిరంటే కథం లోపలికి ఎంటర్ అవ్వడం చూసిరు కదా, వేములవాడ దాకా వచ్చేసినాం. లోపలికి ఎంటర్ అవడేగా అదే ఆలస్యం.
ముంగటున్నాడు.
Okay waiting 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 దాకా ఆగింది దీనికోసమే ఫ్రెండ్స్. ఇడు మొత్తం ఇక వీని పేరు ఏంటంటే హాయ్ చెప్పు రాజరా. అయ్యో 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 చిగ్గే
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాట.
అయ్యో ఇన్ని ఎడిటింగ్లో ఇస్తా.
ఓకే ఫ్రెండ్,
ఎందుకు ఏమైంది ఏమైంది అప్లోడ్ చేస్తే ఎంత సిగ్గుపడుతుంది చూడు ఫ్రెండ్స్. అయినా వాడిని అప్లోడ్ వాడిని అప్లోడ్ చేస్తా. అందరినీ తీసిన నేను, అందరు వచ్చిర్రు.
సతీ నేను అంటే ఫేమస్ కావద్దా నేను?
మరి సతీలే చెప్పు చెప్పురా
సతీ ఏమంటావు సతీ?
నువ్వు ఎక్కువ బ్రో, నువ్వు ఎక్కడ అది ఇలా
అలా నేను అలా అత్తయ్య మనం చేంజ్ చేయాలి.
ఏంటిది వాళ్ళు ఏడున్నారు?
అలా అలా ఇబ్బంది అవుతుంది ముగ్గురు.
కాదు కాదు ఇప్పుడు ఏరి మనోళ్ళు. అయ్యో అందరు వచ్చింది ఫ్రెండ్స్. వెంకట సాయి అంట గాడే ఎనుకున్నాడు ఫ్రెండ్స్. చెప్పు ఫ్రెండ్స్ చెప్పు. ఇగో నారాయణ వీళ్ళందరూ జ్యోతులు ఆగు. బాలి బాలి అందరు వేలు పాప.